రాష్ట్రంలోని అన్ని ప్రైవేట్ రంగ సంస్థల్లో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు రిజర్వేషన్ అమలు చేయాలని సోషలిస్టు కూటమి రాష్ట్ర అధ్యక్షుడు గోరింత అప్పలరాజు డిమాండ్ చేశారు సోమవారం ఈ అంశంపై రాజమండ్రి స్థానిక అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో సమావేశాన్ని నిర్వహించారు సమావేశంలో పాల్గొన్న అప్పలరాజు మీడియాతో మాట్లాడుతూ ఈ విషయంలో అన్ని రాజకీయ పార్టీలు తమతో మమేకం కావాలన్నారు ప్రధాని మోదీ విషయంలో ప్రత్యేక చొరవ తీసుకుని ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కల్పించాలని కోరారు ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని తూచా తప్పకుండా పాటించాలని ఆయన డిమాండ్ చేశారు అందరికీ సమానత్వం సమాన అవకాశాలు కావాలన్నారు దళిత నాయకుడు బోయలపల్లి కరుణాకర్ మాట్లాడుతూ ప్రతి సంస్థ ప్రైవేట్ రంగంలోకి వెళ్ళిపోతున్న నేపథ్యంలో ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ అవసరం ఉందన్నారు ప్రతి ఒక్కరు ఉద్యమకారుడిగా తయారై ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ సాధించాలన్నారు దేశవ్యాప్తంగా దీనికోసం మందకృష్ణ మాదిగా సారథ్యం వహించాలన్నారు హ్యూమన్ రైట్స్ అసియల్ నాయకురాలు కండవిల్లి లక్ష్మి మాట్లాడుతూ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కోసం తప్పనిసరిగా పోరాటం జరుగుతుందని గోరింత అప్పలరాజు నాయకత్వంలో రోజు జరిగిన సమావేశంలో ఈ అంశంపై చర్చించామని తెలిపారు నమస్కారం అండి రాష్ట్ర ఉపాధ్యక్షులు మాట్లాడుతున్నాను సోషలిస్ట్ కూటమి తరఫున ఈ రిజర్వేషన్ దేశవ్యాప్తంగా ముందుకెళ్లాలని ఈ ఉద్యమం ఆగకుండా మన నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళాలని ఉద్యమాన్ని మరీ పెద్దగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ అవసరం మీద ఈ రోజు కార్యక్రమంలోనే అందరూ పాల్గొనందుతూ అంటే ప్రైవేట్ ర్యాంకు ఎందుకు చేయాలంటే ప్రతి సంస్థ కూడా ప్రైవేట్ ర్యాంక్ అయిపోతుంది ఈ రోజు గవర్నమెంట్ సంస్థలు ఏ సంస్థ కూడా ప్రైవేట్ ర్యాం అంటున్నారు రైల్వే కూడా ప్రైవేట్ ర్యాంక్ అంటున్నారు పోస్టులు కూడా అంటున్నారు దానికోసం దయించి ప్రతి ఒక్క ఉద్యమ కావాల తయారయ్యి ఈ ప్రైవేట్ ర్యాంకులు ముందుకు నడిపించాలని దేశవ్యాప్తంగా చేయాలంటే నాయకత్వం మళ్ళీ కృష్ణమాది మాదిగారే రావాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ అలాగే ప్రతి ఒక్కరూ కూడా చదువుకున్న సరే విద్యను దేనికి ఉపయోగించాలి అర్థమవుగా విద్య లేక చాలా మంది అవుతున్నారు కానీ ప్రైవేట్ రంగం అంటే మా డబ్బులతో మన ప్రైవేటు సంస్థలు తయారవుతున్నాయి అందరికి సబ్సిడీ తీసుకున్నారు దాని మీద భూమిలోని లోన్లు మండి కూడా బ్యాంకులు తీసుకున్నారు కానీ మనకి ఎగ్జిటబుల్కి రిజర్వేషన్ లేవనారు దానికోసం రిజర్వేషన్ కంపల్సరీ సంబంధించాలి కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం సిద్ధంగా తయారవ్వాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ నిర్ణయించుకో అందరికీ నమస్కారం నేను గోవిందప్పలరాజు సోషలిస్ట్ కూటమి రాష్ట్ర అధ్యక్షుల్ని మా యొక్క ఉద్యమంలో భాగంగా రాష్ట్రంలో ప్రైవేట్ రంగాలు ఏవైతే ఉన్నాయో అన్నిటిలో కూడా బడుగు బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీఎన్ మైనారిటీలకు రిజర్వేషన్ చట్టం అమలు చేయాలని అన్ని రాజకీయ పార్టీలు మాతో మమేకమై మాకు సహకరించాలని కోరుకుంటున్నాం ముఖ్యంగా పార్లమెంట్లో కూడా బిల్లు ఆమోదించాలి ఎందుకనగా ఈ మధ్య జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయని సోదరులు కూడా చాలా విధంగా మాట్లాడుతున్నారు అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని తూచా తప్పకుండా పాటించాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే క్రిమిలేయర్ చట్టం అనేది అక్కడ సుప్రీంకోర్టు ఆమోదించింది దాని ఉద్దేశం ప్రత్యేకంగా అందరికీ తెలిసే ఉంటుంది కానీ కొంతమంది దాన్ని స్వార్థపూరిత రాజకీయం చేయాలనే ఉద్దేశంతో దాన్ని వెనక నెట్టాలని చెప్పేసి సంకల్పంతో ఎన్నో ఉద్యమాలు నడిపిస్తున్నారు కానీ ఆ లక్ష్యం అది కాదు అందరికీ సమానత్వం సోషలిజం కావాలి సోషలిస్ట్ కావాలని చెప్పేసి మా యొక్క మనవి మరి ముఖ్యంగా పివి నర్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాకు ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ అంశంపై మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అందరికీ కూడా ఒక రకమైనటువంటి రిజర్వేషన్ కల్పించి ప్రతి ఒక్కరినే ముందు ముందుండి నడిపించాలని కోరుకుంటూ పార్లమెంట్లో బిల్లు ఆమోదించాలని విజ్ఞప్తి చేస్తున్నాం అండి ఈరోజు రాజమండ్రి అంబేద్కర్ గారు నందు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల చట్టంపై దేశ వ్యాప్తంగా పోరాటం ఖచ్చితంగా జరుగుతుంది జరుగుతూనే ఉంటుంది ఈరోజు గోరెంతప్పలరాజు తప్పలరాజు గారు నాయకత్వంలో ఈరోజు మేమందరం ఇక్కడ మీట్ అవ్వడం జరిగింది ప్రైవేట్ రంగం అని సంబోధించాం కనుక ప్రైవేట్ సంస్థల్లో స్కూలు యాజమాన్యం పిల్లల విషయంలో చదివిస్తున్న కొంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కమ్యూనిటీలో కూడా స్కూలు ప్రైవేట్ సంస్థలో ఇంగ్లీష్ మీడియం బాగా ఉంటుందని చదివిస్తున్నారు కానీ వారు అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులు చాలా ఇబ్బందులు గురి చేస్తూ అదొక సంస్థని మీరు గుర్తించాలని కోరుకుంటున్నాం అలాగే కార్పొరేషన్ విషయముకొస్తే ఎస్సీ కార్పొరేషన్ గత ప్రభుత్వంలో సరైన న్యాయం అయితే జరగలేదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అలాగే ఎస్సీ కార్పొరేషన్ విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఉన్నతమైన స్థానానికి వీళ్ళందరిని తీసుకువెళ్ళి మంచి మంచి లోన్స్ ఇచ్చి నిరుద్యోగులకు ఒక భవిష్యత్తు కల్పిస్తారని చంద్రబాబు గారికి పట్టం కట్టడం జరిగింది ఈ విషయంలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి సభ్యులు ఖచ్చితంగా ప్రైవేట్ సంస్థలో ఉన్న ప్రతిది కూడా ముందుగా తలపెట్టిన ప్రతి కార్యక్రమాన్ని చూసుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా చేకూర్చాలని అలాగే ఎస్సీ కమ్యూనిటీ కానీ కాదండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కార్పొరేషన్ విషయంలో లోన్స్ ఆటోలు అవి కూడా ఇస్తానని ప్రకటన చేసిన రీతిగానే మీరు యువతకు భరోసా కల్పిస్తారని మా అందరి తరఫున మీకు విన్నవించుకుంటున్న కండవల్ల లక్ష్మి ఒక భూస్వాణ్ ఉన్నాడంటే ఒక ఫ్యాక్టరీ పెట్టదలిసాడంటే అతను నీరు విద్యుత్ భూమి ఈ విధంగా సబ్సిడీ రూపంలో ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తాడు ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన తర్వాత అతను చేయాల్సింది ఏంటంటే మెరిట్ స్టూడెంట్లే తీసుకుంటాడు అంటే వాళ్ళ బంధువుల్ని వాళ్ళే తెలిసిన వాడిని వాళ్ళనే తీసుకుంటాడు ఈ ఎస్సీ అందరికీ కూడా ఒక విధంగా మెరిట్ ఉంటాడు కానీ ప్రభుత్వ పక్షంగా చదివినటువంటి మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అండ్ బరువు బలహీన వర్గాలు ఏ విధంగా కూడా ఆధిపత్యం ఉండదు కానీ అయితే దీంట్లో ముఖ్యమైన ఉద్దేశం ఏంటి ఆ ఫ్యాక్టరీ పెట్టినటువంటి వారు గవర్నమెంట్ ద్వారా నీరు విద్యుత్ we do